అలాగే బ్రాహ్మణకు హఠావో దేశ్కో బచావో అనే వీడియో కానీ, ఆర్య ద్రావిడ సిద్ధాంతం కానీ, రామసేతు కల్పన అని హిందూ ధర్మాన్ని, హిందూ దేవీ దేవతలు అవమానకరంగా మాట్లాడిన ఇటువంటి లుచ్చా నా కొడుకుల్ని తీసుకువచ్చి అసెంబ్లీలోకి పెట్టి ఏమి చేయాలనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు? అంటే హిందువులను వెధవలు చేయాలనుకుంటున్నారా, లేదా క్రైస్తవ మతాన్ని వ్యాపింపజేయాలనుకుంటున్నారా, లేదా హిందూ దేవాలయాల కూలగొట్టించడం చేయించాలనుకుంటున్నాడా, చర్చిల నిర్మాణం చేయించాలనుకుంటున్నాడా, లేకపోతే అసలు కేవలం వీడు నా వర్గం నా వర్గం అని తిరిగేవాడు ఒక వర్గానికే కొమ్ము కాసి ఆ వర్గానికి లేపాలనుకుంటున్నాడా, ఇతర కులాలని చంపించాలనుకుంటున్నాడా, ఇతర కులాలని నాశనం చేయించాలనుకుంటున్నాడా? ఈ చంద్రబాబు నాయుడు అనే ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడు? అట్ the same time ఒక గొప్ప విషయం ఏంటంటే, ఇదే చంద్రబాబు నాయుడిని ఈ రాజేష్ అనేవాడు ప్రజావేదిక కూల్చినప్పుడు ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ఒక్కసారి వినండి.
అంటారా? ఇప్పుడు ఈ ప్రజావేదిక కూడా ఎనిమిది కోట్లు ఖర్చు అయిందన్నారు చంద్రబాబు నాయుడు గారు. చాలా ఎనిమిది కోట్లు ఖర్చు అయింది అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అది ఎనిమిది కోట్లు ఖర్చు అవ్వలేదు, ఇదంతా డమ్మా బోస్ కట్టడం ఇదని. కానీ ప్రజలకు తెలియదు. అంటే ఆ ప్రజావేదిక కూలిస్తే తెలిసింది ఎనిమిది కోట్లు ఖర్చు అయిందంటే మొత్తం అంతా అట్ట ఫిట్టింగ్, చుట్టూరు అట్లు ఉన్నాయి, ఆ కూలుస్తుంటే తెలుస్తుంది. ఈ విషయం జగన్ గారికి తెలిసే ఇది కూల్చాలి, ఇది అక్రమ కట్టడం అనే నెపంతో కూల్చి ఇందులో ఎంత ఎంత అవినీతికి పాల్పడ్డారు చంద్రబాబు నాయుడు గారు అండ్ పార్టీ అండ్ కో అనేది ప్రజలకు చూపించాలనే technique hats off to Jaganmohan Reddy గారు. మీ తెలివితేటలు అమోఘం నిజంగా. ఎక్కడ ఎవరికి ఎలా చెక్ పెట్టాలో అలా పెడుతున్నారు. మీరు చేసే ప్రతి పనిలోనూ ఇన్నర్గా వేరే అర్థం దాగుందని ప్రజలందరికీ ఈ విషయాన్ని బట్టి అర్థం అవ్వాలి. లేకపోతే అవినీతి నాయకులు అంతం చేయటం కానీ ఆ ఉద్దేశాలతోనే ఆయన ముందుకెళ్తున్నాడు అనేది ప్రజావేదిక కూల్చడంతో ఆయన మళ్ళీ అందరికీ ఇన్నర్గా తెలియజేశాడు. తెలివైన ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకోవాలని. ఒకసారి ఆ కట్టడాన్ని చూడండి వెళ్ళి, ఎనిమిది కోట్లు ఖర్చు అయిందట. ఈ ఒక్క కట్టడంలోనే దాదాపు దానికి ఒక యాభై లక్షలు కూడా ఖర్చు అయి ఉండదు. ఎక్కడే దాదాపు ఏడున్నర కోట్లు తినేస్తే వీళ్ళ ఆ రాజధాని అని చెప్పి కట్టిన ఆ కట్టడాలు ఏ అయితే ఆ టెంపరీ బిల్డింగ్స్ ఉన్నాయో అందులో ఎన్ని వేల కోట్ల ఆ దుర్వినియోగం జరుగుంటుందో ఆలోచించండి. ఈ భూములు లాక్కున్న విషయంలో కూడా ఎన్ని లక్షల కోట్ల దుర్వినియోగం జరుగుంటుందో జాగ్రత్తగా ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పని చేస్తున్నప్పుడు మీరేం కంగారు పడకండి. ఇలాంటి అవినీతి అంతా బయట పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు టెక్నికల్ గా ముందుకు దూసుకెళ్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిందిగా మహాసేన నుంచి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.
విన్నారు కదా, చంద్రబాబు నాయుడికి క్లారిటీ రావాలా. అట్టపెట్టెలతో కట్టాడు ప్రజావేదిక, ఎనిమి ఎనిమిది కోట్ల రూపాయలు దుర్మార్గంగా దోచుకు దొబ్బాడు. అందువల్లే కూల్చి అక్రమాలకు అనకొండ అయినటువంటి చంద్రబాబు నాయుడు భాగవతాన్ని బయట పెట్టడానికి ప్రజావేదిక కూల్చాడు జగనన్న. హ్యాట్స్ ఆఫ్ జగనన్న, నీ తెలివితేటలకి, నీ యొక్క ఎత్తుగడలకి ప్రజలను రక్షిస్తున్నావు అని చెప్తే, ఈరోజు చంద్రబాబు నాయుడికి ఇవన్నీ తెలిసి కూడా భజన కొట్టాడు, నాకు భజన కొట్టాడు, నా కొడుక్కి భజన కొట్టాడు అని సీట్ ఇస్తున్నారంటే ఏమనుకోవాలి? ఇంకొక విషయం ఏమిటంటే, ఇదే రాజేషు అనేక రకాల తిట్లు కూడా తిట్టాడు. అన్నీ తెలిసినా కూడా ఇస్తున్నాడు అంటే ఏమనుకోవాలా? మరొక గొప్ప విషయం, ఇదే టీడీపీని చంద్రబాబు నాయుడు పార్టీ దళితులు అనగదొక్కుతుందని చెప్పాడు. మరి అటువంటి వ్యక్తికి ఎలా ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు? అంటే డబ్బుండి కులాన్ని వెంట పెట్టుకొని మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తే వాడు గొప్ప లీడరు, వాడికి సీట్ ఇస్తామని చెప్తున్నావా? అసలు ఈ చంద్రబాబు నాయుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? నాకైతే అర్థం కావట్లా. రేపటి రోజున వీడిని చూసి ఏం నేర్చుకోవాలంటే, రాజేష్ గారిని చూసి అందరూ కుల రాజకీయాలు చెయ్యండి, కులపు ఓట్లను స్వీకరించండి, మీ కులం పేరుతో ఒక వర్గాన్ని తయారు చేసుకోండి, కులాల పేరు మీద విడగొట్టండి అని. ఇది వాస్తవం. దీనికి చంద్రబాబు నాయుడు మద్దతు ఇస్తాడు అంటానికి ఆధారం క్రైస్తవ కార్పొరేషను, క్రైస్తవ బ్యాంకులు, ఇస్లాం బ్యాంకులు అని చెప్పాడు. ఏం మాయరోగం? హిందువులకు హిందువుల బ్యాంకులు బెటరా? ఏ హిందువులంటే పనికి మాలినవాళ్ళ? హిందువులంటే చవటలా? హిందువులంటే ఫ్రీ, ఉచితం అనేది వాళ్ళ మొఖాన కొడితే బొచ్చబెట్టుకొని తిరిగే నా కొడుకును మళ్ళీ ఓట్లేస్తారని నమ్మకమా? అసలు హిందువులు అంటే రాజకీయ పార్టీల దృష్టిలో ఏమిటి ఒపీనియన్? అంటే ఇక్కడ గన్నవరం, పి గన్నవరంలో ఉన్న హిందువులు మనుషులు కాదనా? అంటే వాళ్ళు పిచ్చి పిచ్చోళ్ళనా? ఈ విధంగా ఒక ధర్మాన్ని అవమానపరుస్తా, ఒక ధర్మాన్ని తోలనాడి, ఆ ఒక మతాన్ని ఎలా పడితే అలా మాట్లాడిన వాణ్ణి తీసుకొచ్చి రాజకీయంలో గెలిపించి వాడిని ఎమ్మెల్యేగా నిలబెట్టి అసెంబ్లీలోకి ప్రవేశపెట్టాలంటే చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన ఏమిటి? అంటే ఇక్కడ రెండు విషయాలు ఇంకో హిందువులు గమనించాలి. హిందూ సంఘాలు యాక్టివేట్గా ఉండయా అంటే లేవు కాబట్టి ఇంత నిర్ణయానికి వెళ్ళారని చెప్తున్నట్టుంది. ఎందుకు అంటే హిందూ సంఘాలలో ఉన్నవాడు ఒకడు తొత్తుగా ఉన్నాడు రాజకీయ పార్టీకి, వాడే లలిత్ కుమార్ అని చాలా సందర్భాల్లో ప్రచారం జరిగింది. ఏం మాయరోగం వీడు భారత్ స్వాభిమాన యాత్ర అని చెప్పేసి ఢిల్లీలో దీక్ష చేస్తా అంటున్నాడు. హిందూ ధర్మాన్ని, హిందూ దేవీ దేవతలను అవమానపరిస్తే వీడి మీద ఒక్క వీడియో కూడా ఎందుకు చేయలేదు? రాజకీయాన్ని ఎందుకు ప్రశ్నించలేదు? ఏరా లలిత్ కుమార్, చంద్రబాబు నాయుడు నీ కులమనా, లేకపోతే చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానమా? హిందూ ధర్మం కన్నా నీ కులం గొప్పదా? హిందూ ధర్మం కన్నా మీ చంద్రబాబు నాయుడు గొప్పవాడా? పార్టీ గొప్పదా చెప్పు. లేకపోతే చంద్రబాబు నాయుడు ఏమైనా ప్యాకేజ్ ఇస్తా అన్నాడా? చెప్పరా బేవర్స్. ఇక శివశక్తి, వీళ్ళు కూడా మేము హిందువులు హిందూ ధర్మం కోసమని తెగ రుద్దుతారు. ఏం మాయరోగం రా కరుణాకర్? హిందూ ధర్మాన్ని అవమానపరిచిన వ్యక్తి రేపటి రోజున హిందూ ఆడపిల్లలకు మానా మానభంగాలు చేయడానికి కూడా ఒక వ్యవస్థను తయారు చేసే వ్యక్తి వీడు, ఈ రాజేష్ అనేవాడు. హిందూ బ్రాహ్మణులను దొరికితే కామెడీగా నాటకాలు వేసేవాడు. హిందూ బ్రాహ్మణులని పిచ్చోళ్ళని చేసి ఎట్టబడితే కుక్కలు కొట్టినట్టు కూడా కొడతాడు వీడు అవసరమైతే. సర్వేజన సుఖినో భవంతు అనే బ్రాహ్మణులని ఏదైనా చేస్తాడు వాడు గెలిస్తే. అటువంటి దుర్మార్గుడు ఎమ్మెల్యే సీట్ ఇస్తే నాది హిందూ సంఘము, హిందువుల కోసం ఉన్నా అని చెప్పి నువ్వు నోరెందుకు మెదపవు? హిందూ సంఘాలు నోట్లో ఏం పెట్టుకున్నాయి? చెవుల్లో ఎవడైనా కార్చుకున్నాయా? కళ్ళలో ఏమైనా పోసుకున్నాయా? చెవుల్లో ఏం కార్చుకున్నాయి తెలియాల? ఒక్క హిందూ ధర్మాన్ని ఎలా పడితే అలా మాట్లాడి సీతారాముల్ని రామాయణాన్ని అవమానపరిచిన వాడు, రావణాసురుడు గొప్పవాడు, దశరథ మహారాజు ముగ్గురు పెళ్ళాలను వేసుకొని తిరిగాడు బానిసలుగా చేసుకొని అని చెప్పిన వాడు ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి హిందూ సంఘాలు ఏం పీకుతున్నాయి? అడక్క తెంగటానికే ఉంది హిందూ సంఘాలు. హిందూ ధర్మాన్ని అవమానించిన వాడు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారని తెలిసినా సరే కళ్ళు మూసుకొని ఉండారంటే మీరు ఎవరి దగ్గర ప్యాకేజీ తీసుకుంటున్నారు? ఎంత ప్యాకేజీ తీసుకొని ఉండారు? నేను అడగటం కాదు, ఇది వాస్తవం. రాజేష్ అనేవాడు రక్షణ టీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూ చూసారా? ఎన్నిట్లో వాడు ఇంటర్వ్యూ ఇచ్చాడు? నేను ఉన్నదే క్రైస్తవం కోసము, నా జీవితమే ప్రభు సేవకి, నేను ఉంది క్రైస్తవ పాస్టర్ల కోసం ఉన్నాను అని చెప్తున్నాడు. ఇటువంటి నా కొడుకు రాజకీయాల్లోకి వస్తే అసలుకి ఆ పి గన్నవరంలో ఉన్న హిందువుల పరిస్థితి ఏంది అనేది ఆలోచించారా? నోట ఏం పెట్టుకున్నారా? ఏం పెట్టుకుంటే నోరు నోరు పెగలటలేదు. చెత్త నా కొడకల్లారా, ఇంకా మాకు సపోర్ట్ చేయండి, డబ్బులు ఏమని అడుగుతున్నారా? మీరు మనుషులు పుట్టక పుట్టారా, పశువుల పుట్టక పుట్టారా? తిరుపతి అయ్యో వెయ్యి మంది రాలేకపోయారా? పదివేల మంది రాలేకపోయారా? పీకల మీద కత్తి పెట్టినా సరే నిలబడ్డ వాళ్ళు మన వాళ్ళు ఆ రక్తమయ్యా మందే అని చెప్పావుగా. ఏ నీ ఒంట్లో ఏ రక్తం ఉంది? బురద గుంటలోది ఉందా? ఆ రక్తం కాదా?
ఒక పక్క ఇక్కడ పి గన్నవరంలో వీడు పో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. జనాన్ని ఏమార్చడం కోసమే చంద్రబాబు నాయుడు పరిశీలిస్తున్నాము, ఇది పక్కాగా కన్ఫర్మ్ కాదని చెప్పాడు. వాస్తవంగా వాడే దిగేది. వీడు గత రెండు మూడు సంవత్సరాల క్రితం నుండి వాడు రాజకీయంగా ఎదుగుదల గురించి ప్లాన్ చేసుకుంటూ వచ్చాడు. శివాజీ రక్తవైద్యని మాట్లాడావుగా, మరి నువ్వేం పీకుతున్నావు కేటీఆర్? బొచ్చ పట్టుకు అడక్క దెంగుతున్నావా? బ్లాక్ మనీ ఎలా మార్చాలో చూసుకుంటున్నావా? బ్లాక్ మనీ ఎవరి దగ్గర ఉంది, ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి మార్చాలని చూస్తున్నావా? ఏం చేస్తున్నావు? భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసుకో. ఈ మాత్రం తెలియవు. ఉండటానికి ఉండే హిందూ సంఘాలు పద్దెనిమిది వందల దాకా హిందూ సంఘాలు బ్లాక్ మనీని మార్చుకోవడం కోసము, జనం దగ్గర డబ్బులు దెంగి తినటం కోసము ఉండయి. ఎందుకురా మీరు కొన్ని హిందూ సంఘాలను అడుగుతున్నా, ఎందుకున్నారు మీరు? రోడ్ ఎమ్మట ఒక బ్రోతల హౌస్ పెట్టుకోండి. ఢిల్లీ నుండి అటు నుండి ఇటు నుండి తెచ్చుకొని పెట్టుకోండి బ్రోతల హౌసులు. డబ్బులు మిగులుతాయి, నిలబడవచ్చు, మీకు ఆస్తులు పెరుగుతాయి. డబ్బులు దండుకోవటం కోసం హిందూ ధర్మం పేరు అవసరమా? రేపటి రోజున పి గన్నవరంలో ఈ రాజేష్ అనేవాడు పోటీ చేస్తే అక్కడ ఉన్న ఆడపిల్లలకి జీవితాలే నాశనం అవుతాయి. కొన్ని హిందువుల హిందువుల జీవితాలు నాశనం అవుతాయి. ఆర్ఎస్ఎస్ వ్యక్తులనే చంపినా సరే అడగని పరిస్థితి తీసుకొస్తాడు. అసలుకి ఎంత చేస్తాడో మీకు తెలుసా? బ్రాహ్మణులు అయితే పిలక కూడా కట్ చేసి తిప్పుతాడు రోడ్డు మీద వీడు. బ్రాహ్మణులకు గుండు కొట్టినా సరే అడగలేని పరిస్థితి తీసుకొస్తాడు. వాడి జీవితం వాడు చెప్తుంటేనే చిదినమ్మ జీవితం ఏంద్ర ఇంత దుర్మార్గుడు అనిపిస్తుంది తెలుసుకోనంటే. వాడికి ఒంటి నిండా మత పిచ్చి. అటువంటి వాడు పోటీ చేస్తుంటే నిమ్మక నీరెత్తినట్టు ఉన్న ఈ హిందూ సంఘాలు ఏం చెయ్యాలని, ఇటువంటి హిందూ సంఘాలు ఏం చేయాలా హిందువులు మీరు చెప్పండి. వాడి యూట్యూబ్ వీడియోలు చూడండి ఒకసారి. వాడు డిలీట్ చేస్తాడేమోనని చెప్పేసి రెండు రోజుల నుండి వాటికి సంబంధించి ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క వీడియో డౌన్లోడ్ చేసి పెట్టా. చెత్త నా కొడుకు ఎలక్షన్ వచ్చినాయి కదా, వాడు డిలీట్ చేసుకుంటాడు మహాసేన తరపున. ఇప్పుడు గనక ఈ హిందూ సంఘాలు ఏ అయితే ఉన్నాయో, హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నావు, హిందువుల కోసమే పనిచేస్తున్నామని స్పందించకపోతే గనక హిందూ సంఘాలను వదిలే ప్రసక్తే లేదు. ఇంటి దొంగలైనటువంటి నేను చెప్తున్నా, నాకు క్రైస్తవ సంఘాలు కానీ క్రైస్తవులు కానీ పాస్టర్లు కూడా కాదు మొదటి శత్రువులు, బయట శత్రువులు, ఇంటి దొంగలే నాకు మొదటి శత్రువులు. పాకిస్తాన్లో భారతదేశానికి వ్యతిరేకంగా చేసిన వాళ్ళందరూ గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో చచ్చారు అని ఏ ధర్మం పేరు చెప్పుకున్నాడు కదా, ఇలాంటి లుచ్చా నా కొడుకులు ఎందుకు లేపి దెంగరు అనుకుంటా.
ఈ సరిపెల్ల రాజేష్ అనేవాడు ఎమ్మెల్యేగా నిలబడ అనర్హుడు. అలాగే నేను దీనికి సంబంధించి వాటికి సంబంధించిన మ్యాటర్ని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నెంబర్కి నేను మెసేజ్ పెట్టాను, అది కూడా స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. హిందూ సంఘాలు స్పందించాల్సిన బాధ్యత ఉన్నది. అలాగే ఎలక్షన్ కమిషన్ దాకా ఈ సరిపెల్ల రాజేష్ గారి విషయం తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి ఉన్నది. వాడు పోటీ చేయటానికి అనర్హుడు. మత పిచ్చితో ఉన్నవాడు పోటీ చేస్తే ఒక్క సమాజమే నాశనం అయిద్దన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళ పైన ఉందని తెలియజేసుకుంటున్నాను. పద్ధతి మార్చుకొని హిందూ సంఘాలు మాట్లాడడం మొదలు పెడితే ఉత్తమము. మాట్లాడము మేము గనక డబ్బులే పంచుకుంటాము, ప్యాకేజీ తీసుకుంటాం అనుకుంటే మాత్రం మీ బతుకు బస్ స్టాండ్ అవడం కూడా నిజం తెలియజేసుకున్నాను అండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.